నేటి పంచాంగం శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం. తేదీ 15 ఫిబ్రవరి 2025, రోజు శనివారం, మాసం మాఘ, పక్షం కృష్ణ, తిథి తదియ 11:52 వరకు, తర్వాత చవితి, నక్షత్రం పాల్గుని. ఫిబ్రవరి 16 1:39 ఉదయం వరకు. అమృతకాలం 5:42 నుండి 7:28 వరకు. అభిజిత్ లగ్నము 12:07 నుండి 12:53 వరకు. రాహుకాలం 9:38 నుండి 11:04 వరకు. యమగండం 1:56 నుండి 3:22 వరకు. శక సంవత్సరం 1946 క్రోధి, విక్రమ సంవత్సరం 2081 పింగళ. గుళిక 6:46 నుండి 8:12 వరకు. వర్జ్యం 11:03 నుండి 12:51 వరకు.